హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో నేను ఒక మంచి కథను మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియో చివరి వరకు చూసి కథ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రామయ్య సీతమ్మ దంపతులకు ఒక్కగానొక్క కొడుకు అర్జున్. వీళ్ళ ముగ్గురు ఎంతో సంతోషంగా ఉండేవారు. అర్జున్ ముద్దు ముద్దు మాటలతో, చిలిపి చేష్టలతో, అల్లరితో ఆ ఇల్లు ఎప్పుడూ కలకలలాడుతూ ఉండేది. కొద్ది రోజులకు సీతమ్మ ఆరోగ్యం పూర్తిగా క్షీణించింది. ఇక డాక్టర్లు ఏం వైద్యం చేసినా లాభం లేదు అన్నారు. ఇలా గడుస్తూ ఉండగా కొద్ది రోజులకు సీతమ్మ మరణించింది. సీతమ్మ మరణించిన తర్వాత రామయ్య అర్జున్ల పరిస్థితి చాలా దారుణంగా మారిపోయింది. సీతమ్మ చనిపోయిన తర్వాత రామయ్యను ఇంకొక పెళ్లి చేసుకోమని ఇంట్లో వాళ్ళు అందరూ చెప్పారు. ఎక్కడ తను పెళ్లి చేసుకుంటే వచ్చే భార్య అర్జున్ని సొంత తల్లిలా చూసుకోదో అని పెళ్లిని నిరాకరించాడు. ఒక్కడే తనను చూసుకుంటూ, తనకు వండి పెట్టుకుంటూ, తన ఆలనా పాలనా చూసుకునేవాడు. ఇలా తనను చదివించుకుంటూ తనతో గడిపే ప్రతి క్షణాన్ని ఆనందిస్తూ ఉండేవాడు. అర్జున్ పెద్దయి కాలేజీకి వెళ్ళాడు. కాలేజీలో చదువుకుంటూ ఉండేవాడు. తండ్రిని బాగా ప్రేమించేవాడు. తండ్రి చెప్పిన మాటను వినేవాడు. ఇలా కొద్ది రోజులు గడిచిన తర్వాత అర్జున్కి కాలేజీలో ఒక అమ్మాయి పరిచయమైంది. తన పేరు గీత. ఒకరి అభిప్రాయాలు ఒకరికి నచ్చి ప్రేమలో పడ్డారు. ఇలా కొద్ది రోజులు ప్రేమించుకున్న తర్వాత ఆ అమ్మాయిని తీసుకొని రామయ్య దగ్గరకు వెళ్ళాడు. నాన్న, నేను ఈ అమ్మాయిని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. పెళ్ళంటూ చేసుకుంటే ఈ అమ్మాయినే చేసుకుంటాను అని చెప్పాడు. కొడుకు అలా చెప్పగానే చిన్నప్పటి నుంచి కొడుకు ఏది కావాలన్నా వద్దని చెప్పని రామయ్య ఇప్పుడు కూడా కొడుకు అడగగానే ఆ అమ్మాయితో పెళ్లి చేయడానికి ఒప్పుకున్నాడు. ఇద్దరి పెళ్లి ఘనంగా చేశాడు. తర్వాత గీతకు తన మామయ్య తనతో ఉండడం అసలు ఇష్టం ఉండేది కాదు. మామయ్య ఏ పని చేసినా విసుక్కుంటూ ఉండేది. ఏ వస్తువు పెట్టిన దగ్గర ఉంచడు అని కోప్పడుతూ ఉండేది. భర్త ఆఫీసు నుండి రాగానే ప్రతిరోజు రామయ్య గురించి ఏదో ఒకటి చెబుతూ ఉండేది. కొద్ది రోజులు ఇలా విని విని అర్జున్కి పట్టరాని కోపం వచ్చింది. ఒకరోజు తండ్రి దగ్గరికి వెళ్ళి కూర్చొని, నాన్న, నేను మీతో మాట్లాడాలి అనుకుంటున్నాను అన్నాడు. చెప్పు నాన్న అని అడిగాడు.
నాన్న, మీరు ఇక్కడ ఉండటం కరెక్ట్ కాదు, ఆశ్రమానికి వెళ్తారా అని అడిగాడు. దాంతో రామయ్య, నాకు కూడా అదే సరైనదనిపిస్తుంది, నన్ను తీసుకొని వెళ్ళి ఆశ్రమంలో ఉంచు నాన్న, నువ్వు కోడలు సంతోషంగా ఉండండి అని చెప్పాడు. వెంటనే అర్జున్ రామయ్యను తీసుకొని ఒక వృద్ధాశ్రమానికి తీసుకువెళ్ళాడు. అక్కడ ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసి రామయ్యకు అన్ని జాగ్రత్తలు చెప్పి అక్కడ వదిలేసి వచ్చేశాడు. వదిలి వెళ్తున్న కొడుకు వైపు అలానే చూస్తూ నిలబడిపోయాడు రామయ్య. అప్పుడే అంతలో అక్కడికి ఒక అతను వచ్చాడు. వచ్చి సార్ ఎలా ఉన్నారు అని పలకరించాడు రామయ్యను. రామయ్య, నేను మీకు తెలుసా అని అడిగాడు. తెలుసు సార్, మీరు కొన్ని ఏళ్ల క్రితం ఒక బాబుని ఒక ఆశ్రమం నుంచి తీసుకొని వెళ్ళారు కదా, ఆ బాబు ఇప్పుడు ఎలా ఉన్నాడు అని అడిగాడు. ఆ రోజు నేను అక్కడే ఉన్నాను అని చెప్పాడు. దానికి రామయ్య, నేను ఆశ్రమం నుంచి తెచ్చుకున్న అబ్బాయే ఈరోజు నన్ను ఆశ్రమంలో వదిలి వెళ్తున్నాడు, అతనే ఇతను అని చెప్పి మౌనంగా తన గదిలోకి వెళ్ళాడు. ఒక ఆశ్రమంలో తన కొడుకు జీవితం మొదలైతే ఇంకొక ఆశ్రమంలో నా జీవితం అంతమవుతుంది, విధి ఎంత విచిత్రమైంది అని బాధపడ్డాడు. రామయ్య సీతమ్మ దంపతులకు ఎప్పటికీ పిల్లలు పుట్టరని డాక్టర్లు చెప్పడంతో ఒక ఆశ్రమానికి వెళ్ళి అర్జున్ని దత్తత తెచ్చుకున్నారు. అర్జున్ను తెచ్చినప్పటి నుంచి ఏనాడు పరాయి బిడ్డ అని చూడకుండా కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఏ కష్టం దరిచేరకుండా పెంచుకుంటూ వచ్చారు. చివరి దశలో తనకు తోడు నీడగా ఉంటాడు అని అనుకున్నాడు. కానీ ఇప్పుడు ఇలా వదిలేసి వెళ్తాడు అని అనుకోలేదు. అయినా పర్లేదు, నా కొడుకు కోడలు సంతోషంగా ఉంటే చాలు అని అనుకుంటూ రామయ్య తన గదిలో పడుకొని నిద్రపోయాడు. కథ మొత్తం విన్నారు కదా, ఎలా ఉందో తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.